హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను అన్నంలోకి మంచి కొబ్బరి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బబ్బా, ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకోండి. మంచి టేస్ట్ వస్తుంది కొబ్బరి పచ్చడికి. మీరు కావాలంటే మినప్పప్పు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో మినప్పప్పు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 15 తీసుకోండి. మీరు కొంచెం కారం తక్కువగా ఇష్టపడుతున్నారనుకోండి, ఒక 10-12 తీసుకోండి. ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలా వేసిన వాళ్ళు ఏమవుతుందంటే లోపల పిక్కలు ఉంటాయి చూసారా, అవి కూడా చక్కగా ఫ్రై అవుతాయి. మీరు కట్ చేసుకోకుండా వేశారనుకోండి, లోపల పిక్కలు ఫ్రై అవ్వవు. సో అంత టేస్టీగా ఉండదన్నమాట. అందుకే చక్కగా కట్ చేసుకొని వేసుకొని ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. మీరు కావాలంటే వెల్లుల్లి కూడా ఒక 2-3 ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఈ మినప్పప్పు చక్కగా ఫ్రై అవ్వాలి. మినప్పప్పు గోల్డెన్ కలర్ రావాలి, అలాగే ఎండుమిరపకాయలు కూడా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు ఇలా సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే కొబ్బరి ముక్కలు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో కొబ్బరి ముక్కలు వేసాక ఒక్క నిమిషం పాటే ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని ఒక అర నిమిషమేనండి కలుపుకోవాలి, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కొబ్బరి ముక్కలన్నీ కొంచెం ఇలా సైడ్కి, కడాయికి సైడ్గా ఉంచారనుకోండి, ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుందన్నమాట. అదే ఆయిల్లో మనం తాలింపు పెట్టేసుకోవచ్చు, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ వేసుకోక్కర్లేదు. సో ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకోవాలి. వేసాక ముందు మీరు వాటర్ ఏమీ యాడ్ చేయకండి, ఫస్ట్ మిక్సీ చేసేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు కూడా ఇప్పుడు యాడ్ చేయలేదు. ముందు మిక్సీ చేసిన తర్వాతే మీరు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ ప్రకారంగా మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. మీరు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఇది మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కూడా మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం గట్టిగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది అన్నంలో కలుపుకొని తింటాం కదండి, అందుకే కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం అదే కడాయిలో ఆయిల్ ఉంది కదా, ఆయిల్ హీట్ అయ్యాక ఒక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చడిలో చాలా ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి స్కిప్ చేసుకున్నా పర్లేదు. తర్వాత ఒక 2-3 వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపంతా పచ్చడిలో కలిపేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది కొబ్బరి పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బా ఇంకా ఏమీ అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఈ కొబ్బరి పచ్చడితో మీరు కావాలంటే పప్పుచారైనా సాంబార్ చేసుకున్న సూపర్ కాంబినేషను. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.